ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జనవరి నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మనకి నెలకి 2 సార్లు సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి. ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో పాటుగా ఈ నెలలో జనవరి 1వ తారీఖున ఈ హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే దీనిలో వారి కోసం ఒక వీడియో రూపొందించి అందజేస్తాను, చివరిలో చూడండి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు, ఎప్పుడైనా పాల్గొనవచ్చు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. 5 ఆఫ్ కప్స్ ఇంకా తీద్దాం. పేజ్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. 4 ఆఫ్ కప్స్. జీవితంలో అన్నీ సాధించగలిగి, అన్నీ చేయగలిగి ఏమీ చేయకుండా స్తబ్దంగా ఉండిపోతారు. కూపస్తంభంలో ఒక నూతిలో కప్ప ఎలాగ ఉంటుంది, ఇదే ప్రపంచం అనుకుంటుంది. అలా కాకుండా వాస్తవంలోకి రావాలి మీరు. అలాంటి అవకాశాలు, సమస్య యొక్క స్వరూపం, సమస్యని ఎలా ఎదుర్కోవాలి, జీవితం అంటే ఏమిటి అనే విషయం మీకు 5వ తారీఖు తర్వాత మీకు అర్థమవుతుంది. ఈ ఫస్ట్ 5 రోజులు డల్గా ఉంటుంది, తర్వాత రకరకాల ఛాలెంజెస్ వస్తాయి, అన్నింటిని ఎదుర్కొంటారు, సక్సెస్ వస్తుంది. ఎటువంటి భయం, ఎటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు. అప్పటిదాకా ఎస్కేప్ అవ్వద్దు. సమస్య వస్తే సమస్యని పోస్ట్ పోన్ చేయడం కానీ, తప్పించి తిరగడం కానీ అలాంటి ప్రయత్నాలు చేయకుండా సమస్యని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సామర్థ్యం ఉంటుంది, శక్తి ఉంటుంది. 100 మంది సలహాలు చెప్పే మీరు ఓ తుప్పు పట్టిన కత్తి పక్కన పడేసినట్టు కల్లా కామ్గా ఉండిపోవడం అనేది పొరపాటు. ఆ పొరపాటు మీకు అర్థమవుతుంది. నేను ఇలా ఉండకూడదు, నా లైఫ్ వేరు, నేను ఇలా ఉండాలి అనే విషయం మీకు అర్థమై జీవితాన్ని మీరు సాఫీగా ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఏ విషయం కూడా ఏ అవకాశం ఏది వదులుకోవద్దు. జీవితాన్ని ట్యూన్ చేసుకునే అవకాశం వచ్చినా ఏ అవకాశాన్ని వదులుకోవద్దు, బాగుంటుంది. 5వ తారీఖు తర్వాత కార్యసిద్ధి ఉంటుంది. అప్పటిదాకా ఒక తెలియని నిస్సత్వం వెంటాడుతూ ఉంటుంది. 5 నుంచి బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of pentacles, present 5 of pentacles, future 4 of swords. బాగుంది. మీ గతంలో మీరు ఎటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రేమ, కోపం, ద్వేషం ఏమీ లేకుండా మీ పని మీరు చేసుకుంటూ కాలం గడిపిన స్థితి, మీ బాధ్యత మీరు నిర్వర్తించుకుంటూ మీ పని మీరు చేసుకుంటూ ఎటువంటి ఫలితం ఆశించకుండా కామ్గా మీరు లైఫ్ గడిపిన స్థితి గత వారం 10 రోజులుగా. ప్రజెంట్లో మీరు కొన్ని విషయాల్లో సహాయం, సహకారం అవసరమవుతుంది. మనసులో మాట చెప్పుకోవడానికి వెతుక్కుంటారు. ఎవరితో మన మనసులో మాట చెప్పు, మనసులో వేదన చెప్పుకోవాలి అని ప్రయత్నం, నలుగురిలో కలిసి ప్రయత్నం చేస్తారు. 5వ తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తారు. గత 5-6 నెలలుగా మీకున్నటువంటి ఆ స్తబ్దత తొలగి మీరు యాక్టివ్ లైఫ్లోకి వస్తారు. ఫ్యూచర్ కార్డులో కూడా సమాజం నుంచి ఏ రకమైన సమస్యలు ఎదుర్కొంటాము, మనుషుల నుంచి ఏ రకంగా ఎదుర్కొంటాము సమస్యలు, మనుషులు ఎలా అర్థం చేసుకోవాలి, మన అర్థం చేసుకునే విధానం రైటా రాంగా, ఎవరితో ఎలా ఉండాలి విషయాలు మీకు అర్థమవుతాయి. ఫ్యూచర్ ప్లానింగ్ అలా చేసుకుని మీరు జీవితాన్ని సాఫీగా చేసే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 3 ఆఫ్ కప్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా బాగుంటుంది, బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, అందరితో కలుస్తారు, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, జాయ్ఫుల్ లైఫ్ ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. సామాజికంగా మీకు అర్థమవుతూ ఉంటుంది లోకం యొక్క తీరు ఎలా ఉంది, మనుషులు ఎలా ఉంటారు, ఎవరితో ఎలా ఉండాలి. అది భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, అత్తమామలు కావచ్చు, అమ్మా నాన్న కావచ్చు, అన్నదమ్ములు అక్షయులు ఎవరైనా కావచ్చు. ఎవరితోన్నా కానీ మనం ఎవరితో ఎంతవరకు ఎలాగుండాలి, మనల్ని ఎదురు వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటున్నారు, ఈ విషయాలు మీకు తెలుస్తుంటాయి. లోకం తీరు, మనుషుల మనస్తత్వం తెలిసి మీరు దృఢపరచుకుంటారు. మీకు 5వ తారీఖు తర్వాత మీకు బాగుంటుందని చెప్పాను కదా. ఈ ఫస్ట్ 4-5 రోజుల్లో ఇలాంటి ఎక్స్పీరియన్స్లు మీకు జరుగుతాయి. తర్వాత ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ సోర్డ్స్. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీ రిపోర్ట్, మీరు చేసిన వర్క్ అంతా మీరు రిపోర్ట్ చేయండి. వేరే వాళ్ళకి అప్పచెప్పడం, వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం, సడన్గా లీవ్ పెట్టడం కాకుండా మీరు ఉద్యోగం జాగ్రత్తగా చూసుకోకపోతే ఉద్యోగం చిన్న చిన్న చిక్కులు, ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశము, ఏదైనా ఎస్కలేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఎవరితో డిస్కషన్ పెట్టుకోకుండా ఏది జరిగినా మీ మేనేజర్కి అప్డేట్ చెప్తూ ఉండాలి, మీరు గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, పెద్దగా అనుకూల వాతావరణం లేదు, ప్రయత్నం కూడా గట్టిగా ఏమీ చేయరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. పట్టింది బంగారంలా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 4 ఆఫ్ వ్యాండ్స్, బాగుంటుంది ఆర్థికంగా. ఏదైనా పెండింగ్ ఉన్న మనీ వస్తుంది. మీకు చాలా కాలం నుంచి రాబడి ఏమైనా పెట్టుబడులు పెండింగ్ ఉండిపోతే వస్తాయి. భూగృహ వాహన లాభాలు, ఏదైనా ప్లాట్లు కానీ ఏదైనా అమ్మాలి ఇలాంటి ఏదైనా ఉందంటే వాటి అమ్మకాల ద్వారా డబ్బు రావడం, ఇలాంటివన్నీ అనేక రకాలుగా బెనిఫిట్లు మీకు జరుగుతాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్టార్, మీరు వాస్తవంలో ఉండండి. అనారోగ్యం ఉందా లేదా అనే విషయం మీరు గుర్తించి మీ మనసు మాట మీరు వినండి, సలహాలు వినండి. అనవసరంగా టైము డబ్బు వేస్ట్ చేసుకుని ప్రతిదానికి మీరు తిరగద్దు. ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు హెల్త్ ఇష్యూ వచ్చేసరికి రకరకాల అనుభవాలు చెప్తూ ఉంటారు. అసలుది మానేసి మిగతావన్నీ వింటూ ఉంటారు. అందువల్ల వాస్తవంలో ఉండండి. చేతులరా అనారోగ్యం కొని తెచ్చుకోవద్దు. ఆరోగ్యాన్ని బాగు చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ హెల్త్ కేర్ విషయంలో ఎక్సెస్ ప్రికాషన్ కూడా అవసరం లేదు. మీరు వర్కౌట్ చేయాలి, వెయిట్ తగ్గిపోవాలి ఒకేసారి, ఇలా రకరకాల రకరకాలు పెట్టేసుకోకుండా డాక్టర్ అడ్వైజ్ లేకుండా ఏ పని చేయవద్దు మీరు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Eight of cups. మీకు మొత్తం మనకి 5 ఆఫ్ కప్స్, ఇప్పుడు 8 ఆఫ్ కప్స్ వచ్చింది. మీకు సమాజం పట్ల మనిషి యొక్క తీరు ఎలాగుంటుంది, వీళ్ళు ఏంటి, ఎలా అర్థం చేసుకోవాలి. మేకవన్నె పులి అంటారు కదా, కొంతమంది నటిస్తూ గొంతు కోసే మనుషులు మన చుట్టూ ఉంటారు. నటించి మోసం చేసేవాళ్ళు, వాళ్ళ యొక్క మోసం, వాళ్ళ యొక్క దుర్బుద్ధి అన్నీ బయటపడుతూ ఉంటాయి. అందువల్ల ఎవరితో ఎలాగుండాలి, ఎంతలో ఉండాలి, ఏం చేయాలి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. అందువల్ల సమాజాన్ని అర్థం చేసుకోండి. ఒక్కోసారి అసహ్యం కలుగుతూ ఉంటుంది, ఏంటి ఇలా ఉన్నారు వీళ్ళందరూ మన చుట్టూ ఉన్నవాళ్ళు, మనం ఎలా ఉన్నాం, వీళ్ళు ఎలా ఉన్నారు అనే విషయం వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది, మీకు అర్థమవుతూ ఉంటుంది. అనవసరం బడ్డీని దింపుకుంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 5 ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? టవర్ కార్డు ఇంకా తీసుకోవాలి. 6 ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మూన్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 5 of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Page of pentacles. మగవారికి మానసిక ఒత్తిడి, ఆందోళన, అన్ని విషయాలు తలదూర్చి ఎదురు దెబ్బలు తినడము, అందరూ సలహాలు ఇవ్వడము, క్రిటిసిజం అంటాం కదా, నువ్వు ఇలా ఎందుకు చేసావు, అలా ఎందుకు చేసావు, వాడు దొరికిన సలహా వాడు చెప్తూ ఉంటాడు, మీరు చెయ్యాలి కదా, మీకు వీలు అవ్వాలి కదా. ఎవరిని పట్టించుకోవద్దు, ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. మొదటి 5 రోజులు మీకు అలాగే ఉంటుంది, తర్వాత అన్నీ బాగుంటాయి. ఆడవారికి సంబంధించి ఇక్కడ మీకు మొదటి మనం 5 ఆఫ్ కప్స్ వచ్చింది ఫస్ట్ జనరల్ కార్డు. తర్వాత ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏమన్నా అంటే 8 ఆఫ్ కప్స్ వచ్చింది. ఈ రెండింటిలో కూడా సమాజం యొక్క లోకం తీరు, మనుషులు పోకడ అర్థమవుతుంది. ఇక్కడ కూడా మీ tower subsequent card 6 of wands వచ్చింది. మీకున్నది వాపా బలుపా అంటే మీకున్న నిజమైన గౌరవమా, అవసరం కొద్దీ మిమ్మల్ని జాగ్రత్తగా మాట్లాడి మిమ్మల్ని మేనేజ్ చేసుకెళ్తున్నారా, మనిషి యొక్క కడుపులో ఏముంది, బయటికి ఎలా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు, ఇవన్నీ మీకు తెలిసిపోతూ ఉంటాయి. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, ఎస్కలేషన్ వచ్చే అవకాశం ఈ ఆడవారు ఎవరు ఉద్యోగం చేస్తున్న కనబడుతోంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మోసపోయమైన బాధ వెంటాడుతూ ఉంటుంది చాలా సందర్భాల్లో మీకు, కానీ పట్టించుకోవద్దు, మీ దారి మీదే అలాగే ఉండండి. వైవాహిక జీవితంలో కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, అందరూ ఏదో చెప్తూ ఉంటారు, ఎవరి మాట వినాలి ఎవరి నమ్మాలని అర్థం కాని పరిస్థితి ఉంటుంది, చికాకు చికాకుగా ఉంటుంది, ఎవరిని పట్టించుకోవద్దు. సంతానపరంగా 5 ఆఫ్ సోర్డ్స్ బాగుంది. సంతానపరంగా సంతానం విజయాలు కలుగుతాయి, సంతానానికి సక్సెస్ వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థి పిల్లలు కూడా బాగుంది. పేజ్ ఆఫ్ పెంటికల్స్ అనుకూల వాతావరణం చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్ చెప్తాను. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది?
Ace of swords. ఇండివిజువల్గా ముగ్గురికి బాగుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి సమాజంలో మీ ఉనికిని చాటుకుంటారు, గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు, కార్యసిద్ధి ఉంటుంది, పట్టింది బంగారంలా ఉంటుంది, అన్నింటిలో విజయం సాధిస్తారు. చిత్తా నక్షత్రం స్వాతి నక్షత్రం వాళ్ళు ఒక ప్రత్యేకంగా ఒక గీత గీస గీతలో మీరు ఉంటారు. మీ ప్రపంచంలోకి ఎవరిని రానియరు, ఎవరి పర్సనల్ ప్రపంచంలో మీరు దూరరు, మీ పర్సనల్ మ్యాటర్స్ మీద ఎవరి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వరు. హ్యాపీగా మీకోసం మీరు జీవించాలి దృఢమైన నిర్ణయం తీసుకుంటారు. అలాగే ఉండండి, మీకోసం మీరు జీవించడం మీరు నేర్చుకోండి, హ్యాపీగా ఉండండి. విశాఖ నక్షత్రం వాళ్ళకి కూడా గౌరవం, గుర్తింపు, పదవులు వస్తాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది. సామాజికంగా బయట వాళ్ళు ఎలా ఉన్నా కానీ మీకంటూ మీకు తెలియని ఒక ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? చిత్త వాళ్ళు ఏం చేయాలి పరిహారం? The world. ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు, అంతకంటే ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? Queen of swords. ఓం హ్రీం దుమ్ జ్వలజ్వల శూలిని దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ. శూలిని దుర్గా హోమం చేయించుకోండి, బాగుంటుంది. దుర్గాదేవిని పూజ చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? జస్టిస్. అధర్వణ భద్రకాళి హోమం, ప్రత్యేక హోమం అంటాం దీన్ని, అది చేయించుకోండి, బాగుంటుంది. న్యాయంగా మీకు రావాల్సినవి మీకు వస్తాయి, ఇబ్బంది ఉండదు. ఇవన్నీ హోమాలు కూడా ఒకటి దగ్గర జరుగుతాయి. టెలికాస్ట్, లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. శుభం భూయాత్.